Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిదినం ధ్యానించడానికి దేవుడు మనకు దయచేస్తున్నటువంటి యొక్క సమయం కొరకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై రెండవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు చదువుకుందాం. దేవుడు భూమి మీద నరుని సృజించిన దినం మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగిన దీని వంటి వార్త వినబడనా అని నీవు అడుగుము. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికినా? మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటినీ చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనా వచ్చి ఒక జనంలో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొన యత్నము చేసెనా? అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నీవు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడెను. నీకు బోధించుటకు ఆయన ఆకాశం నుండి తన స్వరము నీకు వినిపించెను. భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాట్లా మాటలను నీవు వింటివి. ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తర్వాత వారి సంతానమును ఏర్పరచుకొనెను. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యెహోవాను తెలుసుకొనుడి, నో జెహోవా. నేటి వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే మోషే ఇస్రాయేల్ యొక్క వైఫల్యాలు మరియు విమోచనతో నిండిన చరిత్రను గూర్చి ఆయన తన జ్ఞాపకాలను ముగించాడు. మరియు కానాన్లోకి ప్రవేశించబోతున్న క్రొత్త తరము దేవునికి మాత్రమే విధేయతను చూపించాలని వారికి బోధించాడు.
దేవుని యొక్క అసాధారణమైన ప్రేమను పొందిన దేశంగా ఇశ్రాయేలు ఒక ప్రత్యేకమైన బాధ్యతను కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలు యొక్క బాధ్యత రెండు విధాలుగా ఉంది. మొదటిది, వారి హృదయాలలో దేవుడు మాత్రమే నిజమైన దేవుడని విశ్వసించడం. రెండవది, మోషే ద్వారా వారికి ఇయ్యబడినటువంటి దేవుని వాక్యాన్ని వారు పాటించడం. ఈ విధంగా చేసినప్పుడు వారు దేవుడు వారికి ఇచ్చినటువంటి వాగ్దాన భూమిని వారు అనుభవించగలుగుదురు. మోషే తన ప్రసంగాన్ని ముగించి యోర్దాన్ నది తూర్పు భాగాన మూడు ఆశ్రయపురాలను ఏర్పరిచాడు. ఈ వాక్య భాగంలో దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడని ఆలోచిస్తే ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది వచనాల్లో దేవుడు ఒక్కడే మరియు ఆయన అసాధారణమైన వాడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని ఐగుప్తులో హోరేబు పర్వతం వద్ద అరణ్యంలో తన క్రియల ద్వారా దేవుడు నిరూపించాడు. ఇది ఊరికనే గాలి నుండి వారు పొందినటువంటి జ్ఞానం కాదు, కానీ ఇది చరిత్రలో నిక్షిప్తమైనటువంటి సత్యము. ఈ జ్ఞానాన్ని వారసత్వంగా పొందటానికి మరియు దాన్ని ప్రకటించడానికి ఇశ్రాయేలు దాన్ని ఎల్లప్పుడూ తమ మనసులో నిలుసు నిలుపుకోవాలి. వారు దాన్ని మనసులో నిలుపుకోవడం మాత్రమే కాకుండా వారి అనుదిన జీవితంలో దాన్ని అనుసరించి జీవా జీవించాల్సి ఉంది అని మోషే వారికి తెలియజేశాడు. ఇందులో దేవుడు నేర్పించే పాఠాన్ని మనం గమనిస్తే నలభై ఒకటి నుండి నలభై మూడు వచనాల్లో దేవుని గురించిన జ్ఞానాన్ని దేవుని తెలుసుకునే జీవితానికి అది నడిపిస్తుంది. దేవుని గురించినటువంటి జ్ఞానం మనం కలిగి ఉన్నట్లయితే అది దేవుణ్ణి మరింత బాగా ఎరిగేలాగా, తెలుసుకునేలాగా మనకు సహాయపడుతుంది. ఆశ్రయపురములు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఇవి ఒక వ్యవస్థ. వీటి ద్వారా దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరముతో నిండిన ఆయన గుణము చూపించబడుతుంది. మితిమీరిన మితిమీరినటువంటి శిక్షణను నిరోధించడము, అనుకోకుండా నేరం చేసిన వ్యక్తి జీవించే అవకాశాన్ని ఇవ్వడం అనేది ఈ ఆశ్రయపురాల వెనుక ఉన్నటువంటి ఒక ఆలోచన. హత్య చేసిన వాడు ఆశ్రయపురానికి పారిపోవడం ద్వారా మాత్రమే తన ప్రాణాల్ని కాపాడుకొనగలడు. కాబట్టి నేడు మానవులందరూ యేసుక్రీస్తును ఆశ్రయించడం ద్వారా మాత్రమే వారు శాశ్వత జీవాన్ని పొందగలరని ఇది సూచిస్తున్నట్లు దేవుని వాక్యంలో మనం గ్రహించాలి. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగంలో మనం దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన చేస్తున్నటువంటి కార్యాలు ఏంటో మనం గ్రహించాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయన మీద మనం నమ్మకాన్ని కలిగి ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మనం ప్రభువును ఎరిగి ఆయన మార్గంలో నడుస్తూ దేవునికి మరింత దగ్గరగా మనం జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రత్యేకంగా మనకు ఆశ్రయపురంగా ఉన్నటువంటి యేసును నిరంతరము ప్రతి పరిస్థితుల్లో మనం ఆశ్రయించి ఆయనలో మనం ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని తెలుసుకోవడము, ఆయన ఆజ్ఞలను మనసులో నిలుపుకోవడము, ఆ రీతిగా మనం ప్రభువును వెంబడిస్తూ జీవించడము మనం చేస్తూ కొనసాగాలి అనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితం దేవునిలో ముందుకు సాగునట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యాన్ని మాకు అనుగ్రహించినందుకే నీకు స్తోత్రాలు. నిరంతరము ప్రభా నీ వాక్యం ద్వారా మిమ్మల్ని తెలుసుకొనుటకు మాకు సహాయం చేయండి. ప్రియమైన ప్రభా, సరిపోల్చలేని గొప్పవాడవైన నిన్ను గురించి ఆలోచించుటకు మాకు ఎల్లప్పుడూ సహాయం చేయమని, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించి వర్ధిల్ల చేయమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు పేరట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.